మండల సమైక్య ఈసీ సమావేశం. ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలు సద్వినియోగం చేసుకోవాలి. ప్రతి కుటుంబంలో మహిళా పారిశ్రామికవేత్త కావాలి. ఏపీఎంవి సుబ్బరాజు. కోవూరు వెలుగు కార్యాలయం నందు ఏపీఎంవి సుబ్బరాజు పర్యవేక్షణలో అధ్యక్షురాలు రమ్య ఆధ్వర్యంలో మండల సమైక్య ఈసీ సమావేశం నిర్వహించడమైనది. ఈ సమావేశంలో సిఐఎఫ్ గ్రామనిధి, ఈనారి సిఆర్పి వ్యవస్థ గురించి, సిబిఓ అకౌంటింగ్, విఓజీబీ సమావేశాలు, VPRP plans, bank leakage grounding, Srinidhi, Unnati రుణాలు, PM Ajay, EMEGP, PMFME, seed capital loans, nutri enterprises, ప్రకృతి వ్యవసాయం గురించి ఏపీఎంవి సుబ్బరాజు తెలియజేయటం జరిగింది. ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి ఒక్కటి పొదుపులో ఉన్న మహిళలు వినియోగించుకోవాలని, వీటిని 10 మందికి తెలియచేయాలని, మహిళల అభివృద్ధి మన ప్రభుత్వ ధ్యేయమని తెలియచేశారు. ఈ సమావేశంలో సీసీలు Murali, Ramu, Shobha, Srilatha, accountant Sudha, job section నుండి సుగుణ, ప్రకృతి వ్యవసాయం మాస్టర్ ట్రైనర్ బావాజాన్, నాగలత, పొదుపు మహిళలు ఉన్నారు.
అనుకోండి, ఆ డబ్బులు మనకు సక్రమంగా రొటేషన్ కావు. రీపేమెంట్ కల్చర్ ఉండేటటువంటి వాళ్ళని గుర్తించండి. అలాంటి వాళ్ళకే మనము బెనిఫిట్స్ అనేది ఇవ్వడానికి వీలవుతుంది. ప్రతి మహిళ ఆర్థికంగా అభివృద్ధి కావాలంటే ఆ విధంగా రుణాలు తీసుకోవడం, సక్రమంగా రీపేమెంట్ చేయడం తెలుసుకొని ఉండాలి. ఆ విధంగా శిక్షణ పొందాలి. రెగ్యులర్గా మీటింగ్లు జరిపించుకున్నట్లయితే వాళ్ళకు అన్ని రకాలుగా ఈ సమస్యల నుంచి బయట రావచ్చు. సో ఇప్పుడు మనం ఇచ్చేటటువంటి గ్రామ తరఫున ఇచ్చేటటువంటి సిఐఎఫ్ ఈ విధంగా మీరు సద్వినియోగం చేసుకోండి. ప్రతి నెల రీపేమెంట్ వచ్చేటట్లుగా ఇక్కడ రివ్యూ చేసుకొని కింది స్థాయిలో ప్రతి ఒక్క సభ్యురాల్ని అవగాహన కల్పించాలి. ఇప్పుడు అవే కాకుండా మనకు ఉన్నతి రుణాలు ఇస్తున్నారు, శ్రీనిధి ద్వారా రుణాలు ఇస్తున్నాము. ఈ యొక్క రుణాలని సద్వినియోగం చేసుకోండి. ప్రతి నెల బకాయి లేకుండా రీపేమెంట్ చేసినట్లయితే మీకు ఎంత డబ్బులైనా ఇచ్చేదానికి మనకు ప్రభుత్వం ముందుకొచ్చి ఇస్తూ ఉందన్నమాట. అదేవిధంగా జాబ్స్ కూడా ఇందాక మనం చెప్పినట్లు ప్రతి ఒక్క కుటుంబంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతి యువకులను గుర్తించి వాళ్ళు కూడా ఈ యొక్క జాబ్స్ కోసం ట్రైనింగ్ పంపించినట్లయితే వాళ్ళు శిక్షణను తీసుకున్న తర్వాత వారికి ఆ ప్రైవేటు సంస్థల్లో ఉద్యోగాలు కల్పించేటువంటి అవకాశాన్ని కూడా మన యొక్క డిఆర్డిఏ ద్వారా మన ప్రాజెక్ట్ డైరెక్టర్ గారు అవకాశం కల్పించడం జరిగింది.
ఒక కుటుంబంలో ఒక మహిళా పారిశ్రామికవేత్త కావాలి. వారి కోసము తగిన శిక్షణ ఇవ్వడము, వారి కోసము ఇప్పుడు మనకు శ్రీనిధి ద్వారా కానివ్వండి, వారికి రుణం ఇచ్చేదానికి రెడీగా ఉన్నారు. అంటే మీరు చేస్తున్నటువంటి పనులను బలోపేతం చేసి మీకు తగినటువంటి ఆర్థికంగా మిమ్మల్ని కావాల్సినటువంటి సహాయాన్ని అందించి వారికి ఆ యొక్క ఏదైతే మీరు జీవనోపాధి పెట్టుకుని ఉన్నారో దాన్ని డెవలప్ చేసుకుంటూ పోతే 10 మందికి మీరు కూడా ఎంప్లాయ్మెంట్ అనేది ఇచ్చేదానికి అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు ఒక డైరీ ఫార్మ్ ఉంది. ఆ డైరీ ఫార్మ్లో మనము మీ దగ్గర కొన్ని కొన్ని బర్రెలు పెట్టుకొని మేపుకుంటున్నటువంటి మహిళలు ఉన్నారు. మరి వారు ఇంకా కొంచెం డెవలప్ చేసుకోవాలంటే పిఎంఈజీపీ స్కీమ్ కింద మనకు 35%, 35% సబ్సిడీతో రుణాలు ఇస్తున్నారు. సో అది మనం బ్యాంకు ద్వారా టైఅప్ చేసి చేస్తున్నాం. అంటే ఇప్పుడు వాళ్ళకు కావాల్సినటువంటి 5 లక్షలు, 10 లక్షలు కూడా ఇచ్చేదానికి బ్యాంకులు సిద్ధంగా ఉన్నాయి. మరి ఆ స్కీమ్ని మీరు సద్వినియోగం చేసుకోవచ్చు.